నా పేరు శ్రీను నాయక్, గుంటూరు జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షుడిని. రేపు జరగబోయే నామినేషన్ పర్వం ఒక పండగ వాతావరణం ఉండాలని మన ఎంపీ అభ్యర్థి అయినటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ ఒక బుల్లెట్ ట్రైన్లా దూసుకుపోతూ రేపు నామినేషన్ని ఒక పండగ వాతావరణం జరిగేలా చూడాలని చెప్పి మన పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క ఓటరు మన చంద్రశేఖర్ గారికి ఓటేసి లక్ష పైచులకు మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి నమ్మకంతో ఉన్నాము. హండ్రెడ్ పర్సెంట్ పెమ్మసాని గారు లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తారని చెప్పి మేము గ్యారంటీగా ఉన్నాము. ఇదే విధంగా పెమ్మసాని గారికి ఓట్లను వర్షం కురిపించి రేపు రాబోయే ఎన్నికల్లో ప్రతి కమ్యూనిటీ పరంగా ప్రతి ఓటరు ఒక ఇంటి సభ్యుల్లాగా ఓట్లలో పాల్గొని పెమ్మసాని గారిని ఎంపీ గారిని చేయాల్సిందిగా, మన గుంటూరుని సర్వ సర్వాంగ సుందరంగా నిర్మాణం చేయాలంటే ఒక ఎంపీ గారి వల్లే, పెమ్మసాని గారి వల్లే అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఓటర్ పాల్గొని రేపు రేపు జరగబోయే నామినేషన్ పర్వాన్ని ఒక ఒక పండగ వాతావరణం చేయాల్సిందిగా పెమ్మసాని గారిని ఎంపీగా గెలిపించుకొని మనం గుంటూరును డెవలప్ చేసుకుందాం. గుంటూరు ప్రజలందరూ కూడా ఆకాంక్షించే ఒక వ్యక్తి ఉన్నారంటే ఒక పెమ్మసాని గారే. ఎందుకంటే గతంలో ఉన్న నాయకులు వేరు, ఇప్పుడు మనకు వైసీపీ నాయకులు ఉన్నారంటే వాళ్ళు అసలు ప్రజల్లోకి రాని నాయకులు ఉన్నారు. కాబట్టి పెమ్మసాని గారిని గెలిపించుకుందాం, గుంటూరుని డెవలప్ చేసుకుందాం. పెమ్మసాని గారికి ఓటేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాం.
భారీ ఎత్తున కదిలి రండి అందరూ.
భారీ ఎత్తున ప్రజలందరూ తరలి రావాల్సిందిగా ఒక తెలుగుదేశం పార్టీ తరపు నుంచి ఎస్టీసీఎల్ నాయకుడిగా కోరుకుంటా ఉన్నాను. ఈ విధంగా ఇంకో విషయం ఏంటంటే ఒక రాష్ట్రం మొత్తం కూడా అలజడి వస్తుంది. ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అయిపోయారు అన్న విధంగా ఉంది అలజడి. ఒక ప్రతి ఒక్కళ్ళు మీడియా వాళ్ళు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ వైసీపీ వాళ్ళ గుండెల్లో పరిగెత్తుతున్న రైళ్లను చూస్తే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తుకుని వాళ్ళ ప్రచారానికి భయపడిపోతున్నారు. వాళ్ళ బయటికి రావడానికే భయపడేంత దుస్థితిలో వైసీపీ ప్రభుత్వం నాయకులు ఉన్నారు. కాబట్టి ఈ రేపు జరగబోయే నామినేషన్ పర్వానికి ప్రతి ఒక్క ఓటరు వేలాదిగా పాల్గొని, లక్షలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఓకే.
ముందుగా నా పేరు గుడావత్ శ్రీను నాయక్, గుంటూరు జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షుడిని. ముందుగా రేపు రాబోయే పండగ వాతావరణం కోసం మన ప్రత్తిపాడు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి వర్ల రామాంజనేయులు గారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎస్టీ విభాగం నుంచి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇరవై వేల ఓటింగ్ని ఒక్క సైడ్గా మార్చి జన్ రామ రామాంజనేయులు గారిని అఖండమైన మెజారిటీతో గెలుస్తామని గెలిపిస్తామని ఈ విషయంలో ప్రతి ఒక్క కార్యకర్త సైనికుల్లా పనిచేసి రేపు నామినేషన్కి భారీ ఎత్తున తరలి రావాలని ఈ ఎస్టీ విభాగం తరఫున ఆహ్వానం పలుకుతూ వర్ల రామాంజనేయులు గారు అఖండమైన మెజారిటీతో గెలుస్తారని చెప్పి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారములు. నా పేరు శ్రీను నాయక్, గుంటూరు జిల్లా ఎస్టీసీఎల్ అధ్యక్షుడిని. గుంటూరు రేపు ఉదయం ఇరవై రెండో తేదీన గుంటూరు తూర్పులో జరగబోయే నామినేషన్ పర్వాన్ని ఒక పండగ వాతావరణంగా చేయాలని చెప్పి గుంటూరు తూర్పులో ఉన్నటువంటి ఓటర్ మహాశయులందరికీ కోరుకుంటా ఉన్నాము. మన నసీర్ నాయకుడు యంగ్ డైనమిక్ లీడర్, ఐదు సంవత్సరాలుగా అహర్నిశలు పేదల వల్ల పేదల పక్షాన ఉన్నటువంటి, ఏదైనా పోరాటం చేయగల శక్తి ఉన్నటువంటి నాయకుడు, ఎవరి కోసమైనా అర్ధరాత్రి ఫోన్ చేసినా నిలబడేటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నట్టు ఒక నసీర్ అన్న మాత్రమే. మనమందరం రేపు ఉదయం నసీర్ అన్న గారి రేపు నామినేషన్ పర్వాన్ని ఒక పండగ వాతావరణం తీసుకురావాలని ఏంది రేపు టీడీపీ తూర్పులో నసీర్ గారి నామినేషన్ పర్వాన్ని రేపు అందరం ఆయన పార్టీ కార్యాలయం నుంచి బయలుదేరతారు.
టీ టీడీపీ తూర్పు అభ్యర్థి.
రేపు పార్టీ కార్యాలయం దగ్గరికి నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు వెళ్ళేటువంటి ఒక నామినేషన్ యాత్రలో ఉన్నటువంటి ప్రజానీకమే నసీర్ గారి ఓ గెలుపుకి నాందిగా ఉండాలని చెప్పి, నసీర్ గారి గెలుపు ఖాయమైనటువంటి అప్పటికి కూడా ఈ రోజు రేపు జరగబోయే నామినేషన్ పర్వంలో మనందరం పాల్గొని ఉత్సాహం తెచ్చి ఆ నామినేషన్ పర్వాన్ని గెలుపు పండగలా చేసుకోవాలని చెప్పి మన ఓటర్ మహాశయులందరూ కోరుకుంటా ఉన్నాను. ఎందుకయ్యా అంటే ఐదు సంవత్సరాల నుంచి మన నసీర్ గారు మన నియోజకవర్గంలో, మన తూర్పు నియోజకవర్గంలో ఎటువంటి సమస్యలు ఉన్నా పేదల పక్షాన కానీ, నాయక నాయకుల పక్షాన కానీ, ఒక కార్యకర్త పక్షాన కానీ, ఒక అన్నల తమ్ముళ్ళ అందరికీ తోడు అండదండగా ఉన్నాడు. కాబట్టి గుర్తుపెట్టుకున్న ఓటర్ మహాశయులారా, రేపు జరగబోయే నామినేషనే నసీర్ గారికి ముప్పై వేల ఓట్లు పైచిలుకు మెజారిటీ వస్తుందని చెప్పి జనం నా గుర్తించాలి, తెలిసేలా చేయాలి. మనం మనందరం ఆ విధంగా ముందు రేపు తగ్గుతామని చెప్పి నామినేషన్ పర్వంలో మనందరం ఒక సమితుల్లా పాల్గొంటామని చెప్పి నసీర్ గారిని ఒక మనం ఎమ్మెల్యేగా చూసుకొని మన నగరాన్ని, గుంటూరు తూర్పు నియోజకవర్గాన్ని సుందరీకరణ చేసుకోవాలంటామని చెప్పి మీ అందరికీ కోరుకుంటా ఉన్నాను. రేపటి జరగబోయే నామినేషన్ పర్వాన్ని మన నాయకులు, కార్యకర్తలు, ఓటర్లు అందరూ కలిసి ఒక పండగ వాతావరణం చేసి నామినేషన్ వేయించుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అందరూ పాల్గొనాల్సిందిగా మనవి చేసుకుంటా ఉన్నాను.
Okay, thank you.